Hi friends, మీరు చూస్తున్నారు Affsuz Channel. ఈ రోజు వీడియో వచ్చేసి మీరు మహబూబ్ నగర్ నుంచి Kachiguda వరకు గంట పదిహేను నిమిషములలో వెళ్ళాలి. హై స్పీడ్ నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వెళ్తున్న ట్రైన్ అనేటువంటిది ఉంది. ఆ ట్రైన్ ఏది అంటే ఆంధ్రప్రదేశ్ సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్. ప్రతి వారం ప్రతి వారంలో సోమవారము, అదేవిధంగా బుధవారము, అదేవిధంగా మనకి శుక్రవారము మూడు రోజులు మహబూబ్ నగర్ మీదుగా అయితే వెళ్తుంది. చూస్తున్నారు కదా, మహబూబ్ నగర్ ప్లాట్ఫామ్ నెంబర్ రెండు మీద మనకి ఒక ట్రైన్ అనేటువంటిది వెళ్తుంది. ఇండియన్ రైల్వే తెలంగాణ ఇండియాలోని మనకు ఇలాంటి స్పీడ్ నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వెళ్ళే స్పీడ్ తో కనిపిస్తున్నటువంటి ట్రైన్ దగ్గరకైతే మనం వచ్చేసాము. చూస్తున్నారు కదా, వెళ్తుంది. ట్రైన్ నెంబర్ కూడా మనం చూసుకున్నట్లయితే one two seven zero seven. Mahabubnagar నుంచి Kachiguda, Kachiguda నుంచి కాజీపేట్, కాజీపేట నుంచి రామగుండం, రామగుండం నుంచి నాగాపూర్, నాగాపూర్ నుంచి భోపాల్, భోపాల్ నుంచి మనకు హజ్రత్ నిజాముద్దీన్ వరకు ఈ యొక్క ట్రైన్ అనేటువంటిది వెళ్తుంది. మన మహబూబ్ నగర్ రైల్వే స్టేషన్ నుంచి Kachiguda రైల్వే స్టేషన్ వరకు మనకు గంట పదిహేను నిమిషాలలో ఈ యొక్క ట్రైన్ అనేటువంటిది చేరుస్తుంది. దీని యొక్క టికెట్ ప్రైస్ కూడా మనం చూసుకున్నట్లయితే యాభై రూపాయలు మాత్రమే ఉంది. అదే ఆర్డినరీకి అయితే ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఉంటది. మనకి సూపర్ ఫాస్ట్ ట్రైన్ అన్నమాట ఇది. ఈ యొక్క ట్రైన్ వచ్చేసి మనకి ఈ తిరుపతి నుంచి వస్తుంది. తిరుపతిలో కూడా ప్రతి సోమవారము, బుధవారము, శుక్రవారము తెల్లవారుజామున ఐదున్నరకి అక్కడ బయలుదేరుతుంది. ఇది కూడా మన ప్రయాణికులు గమనించండి. మీరు ఒకవేళ తిరుపతి వెళ్ళినట్లయితే అక్కడ మనకి ఈ ఉదయాన్నే ఐదున్నరకు ఇలాంటి స్పీడ్, హై స్పీడ్ ట్రైన్ కూడా మనకి అక్కడ ఉంది. తిరుపతి నుంచి మనకి ఇది కడప, కడప నుంచి అదేవిధంగా డ్రోన్ జంక్షన్, డ్రోన్ జంక్షన్ నుంచి మనకి కర్నూలు సిటీ, కర్నూలు సిటీ నుంచి గద్వాల్, గద్వాల్ నుంచి మహబూబ్ నగర్ మీదుగా అయితే వెళ్తుంది. చూస్తూ ఉన్నారు ఈ యొక్క ట్రైన్ ని మీరు. సో కాబట్టి మీరు కూడా మహబూబ్ నగర్ చిరు ఉంటే గాన, గద్వాల్ ఉంటే గాన, కర్నూలు సిటీ ఉన్న ప్రయాణికులు కానీ ప్రతి ఒక్కరు ఆల్ ఇండియాలో ఆల్ ఇండియాలో తిరగాలనుకునే ప్రతి ఒక్క ప్రయాణికులకి ఈ యొక్క ట్రైన్ అనేటువంటిది సూపర్ ఫాస్ట్ గా వెళ్తుంది, తొందరలోనే రీచ్ అవుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క ప్రయాణాన్ని, ఈ యొక్క ట్రైన్ ని మీరు తప్పకుండా వినియోగించుకోండి. ఈ మహబూబ్ నగర్ రైల్వే స్టేషన్ నుంచి అయితే వెళ్ళిపోయింది. చూస్తున్నారు కదా, మహబూబ్ నగర్ రైల్వే స్టేషన్ నుంచి అయితే వెళ్ళిపోయింది. మహబూబ్ నగర్ రైల్వే స్టేషన్ లో టూ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు కనిపిస్తుంది టూ ప్లాట్ఫామ్స్ ఇంకా ఎక్స్టెండ్ చేస్తూ ఉన్నారు. అక్కడ త్రీ ఫోర్ కి కూడా ఎక్స్టెండ్ అవుతుంది మహబూబ్ నగర్ రైల్వే స్టేషన్. సో కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ ఒకటి ట్రైన్ అనేటువంటిది వెళ్తుంది కాబట్టి తెలియచేయండి చాలా మందికి. Thank you, thank you so much.